Hi, hello, welcome to Kiran T V. Andhra Pradesh రాష్ట్రంలో రాజకీయాలు ఇప్పటివరకైతే బాగానే ఉన్నాయి. అయితే రాబోతున్న కాలంలో ఎలా ఉండబోతున్నాయి అంటే ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం అయితే చాలా బలంగానే ఉందని చెప్పొచ్చు. ఇది ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నామా అన్న అంశం మీకు డౌట్ వచ్చి ఉంటే, అయితే నిన్న ఆదివారం రోజు ఏబిఎన్ రాధాకృష్ణ గారు అయితే ఒక పెద్ద స్టేట్మెంట్ పాస్ చేశారు. బాబే ముప్పు అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు ఏంటి ఈ బాబే ముప్పు అనే స్టేట్మెంట్ వెనకాల ఉన్న కారణాలు ఏంటి, ఇవన్నీ ఫుల్ డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ నిర్మాత natti kumar గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఇప్పుడు నేను నేను ఇప్పుడు ఇందాక నేను అన్నట్టుగా రాధాకృష్ణ గారు అయితే ఒక పెద్ద స్టేట్మెంట్ పాస్ చేశారు, బాబే ముప్పు అని చెప్పేసి. అంటే బాబు ఉన్నంత కాలం బాబు నీడలోనే లోకేష్ ఉంటారు అని చెప్పేసి అంటున్నారు. వచ్చే ఎలక్షన్స్ అప్పటికి టూ థౌజండ్ ట్వంటీ నైన్ అప్పటికి జనసేన పార్టీ నుంచి pawan kalyan గారు స్ట్రాంగ్ గా ఉంటారని, అలాగే వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి ఉంటారని, ఇంకా కూటమి ప్రభుత్వం బీజేపీ, సో బీజేపీలో కూడా ఇంకా ఎవరైనా ఒక ఏమంటారు స్ట్రాంగ్ క్యాండిడేట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని. కానీ ఇప్పుడు మనం ఇప్పుడు టీడీపీనే చూసుకుంటే మరి లోకేష్ గారి పరిస్థితి ఏంటి? లోకేష్ గారు ఎంతసేపు బాబు వెనకాలే ఉంటారంటారా?
ఇప్పుడు
నిన్న రాధాకృష్ణ గారు అనడంలో అర్థమేమి ఉండొచ్చు సార్?
అంటే ఆయన చాలా కరెక్ట్గా చెప్పాడు. ఇది ఈ మాట నేను పదిహేను రోజుల బట్టి చెప్పుకొస్తున్నా. దాదాపు పదిహేను రోజులు బట్టి నేను ఏం చెప్పుకొస్తున్నా అంటే, pawan kalyan గారు స్ట్రాంగ్ అవుతున్నారు, అవ్వాలి. ఎస్, వాళ్ళ పార్టీని వాళ్ళు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు, వాళ్ళ పార్టీని వాళ్ళు మొత్తం టోటల్ క్యాడర్ పెంచుకుంటున్నారు, మొత్తం జాయినింగ్లు చేసుకుంటున్నారు. బీజేపీ క్యాడర్ పెంచుకుంటుంది, బీజేపీ జాయినింగ్లు చేసుకుంటుంది. బీజేపీ కూటమి ప్రభుత్వంలో స్ట్రాంగ్ అవ్వటానికి ఈరోజు మొత్తం టోటల్గా pawan kalyan గారు రేపు నష్ట pawan kalyan గారు బీజేపీ నాయకుడు అవ్వచ్చు, pawan kalyan గారు బీజేపీ జనసేన నాయకుడు అవ్వచ్చు. వాళ్ళిద్దరూ ఎప్పుడు కూడా ఒకటే. Is very స్ట్రాంగ్గా నెక్స్ట్ సీఎం క్యాండిడేట్గా ఆయన అవ్వాలి అనేది బీజేపీ వాళ్ళ ఆలోచన.
అవును.
ఎప్పటికైనా ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి pawan kalyan గారు ఉండాలి అనేది వాళ్ళ ఆలోచన. వాళ్ళిద్దరూ స్ట్రాంగ్ అయిపోతున్నారు. ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తే వన్ ఒక పార్టీలోకి రావచ్చు రావచ్చు వస్తే నాకు తెలిసి రారు అని అనుకుంటున్నాను నేను.
ఒకవే బీజేపీ నుంచి జూనియర్ ఎన్టీఆర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని.
ముప్పై ఆరు నాలుగు దాకా రారేమో అనుకుందాం, పక్కన పెట్టేద్దాం.
ఓకే.
రెండోది, మనం జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మీరు చేస్తున్న తప్పులన్నీ ఆయన మొత్తం రివ్యూ చేసుకుంటూ ఆల్రెడీ మనతో జనాల్లోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు మీరు ఏదైతే మొత్తం టోటల్గా ప్రజల కోసం చేస్తున్నా, నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అంటున్నారో, ఆల్రెడీ మొత్తం జనాల్లో మీ మీద ఆటోమేటిక్గా ఒక నెగిటివ్ టాక్ వచ్చింది.
నెగటివ్.
ఎందుకు నెగిటివ్ టాక్ వచ్చిందంటే జనసేన టాప్లోకి వెళ్తుంది, టీడీపీ is లో అవుతుంది. లోకేష్ గారిని ఎవరు గుర్తుపట్టట్లేదు, గుర్తింపు లేని పరిస్థితి ఉంది. ఎందుకు ఉందంటే లోకేష్ గారి మాట జాయింట్ కలెక్టర్ వినట్లా, లోకేష్ గారి మాట ఆర్డీఓ వినట్లా,
అవును.
అంటే అక్కడ ఎందుకు వినట్లేదు అంటే మీరేం చేశారు? లోకేష్ గారు ఒక ఆలోచన చేశారు. లోకేష్ గారు ఏం ఆలోచన చేశారు? ఎంటైర్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం కింద ఎక్కడైతే తేడా వస్తుందో ఐదు సంవత్సరానికి కనిపెట్టింది ఏంటంటే పోలీసు వాళ్ళ దగ్గర నుంచి, అంటే కానిస్టేబుల్ దగ్గర నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఐ విఆర్ఓల దగ్గర నుంచి, అలాగే మనకి మొత్తం టోటల్గా ఏదైతే ఈఓలు ఉన్నారో, పంచాయతీ ఈఓలు ఉన్నారో, అలాగే మొత్తం ఆర్డీఓలు ఉన్నారు, మొత్తం కింద టైప్ ఏదైతే గ్రూప్ వన్ కాకుండా మామూలు పోస్టులు ఉన్నాయో వాళ్ళందరి దగ్గర నుంచి ప్రక్షాళన చేసుకుంటూ వస్తే అప్పుడు top one post group one plus I A S and I P S is perfect ఉంటుంది. మనం అక్కడి నుంచే కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళాలి. అంతా మనం ప్రక్షాళన చేయలేము కానీ మ్యాక్సిమం ఎంతో కొంత ప్రక్షాళన చేయాలి అన్న ఒక ఆలోచన ఆయన మంచి ఆలోచన చేశాడు.
అంటే సార్ ఇప్పుడు ఇక్కడ వరకు చూసినట్టయితే ఓకే సార్, అంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తే చంద్రబాబు గారే ఒక సీఎం క్యాండిడేట్ గా కాంపిటీట్ అవుతారని చెప్పలేం. ఎందుకంటే అప్పటి వరకు pawan kalyan గారు ఇంకెక్కువ బలాన్ని చేకూర్చుకుంటారు.
యా అదే
అప్పుడు మనకి టీడీపీ నుంచి మనకు ఒక ప్రత్యర్థి కావాలి కాబట్టి మనం లోకేష్ గారిని అయితే మనం ముందుకు తీసుకురావాలి.
ఎక్కడ వస్తారు, ఎక్కడి నుంచి వస్తాడు?
అప్పుడు అదే సార్ pawan kalyan గారితో లోకేష్ గారు కాంపిటీట్ అవ్వగలుగుతారంటారా?
అవరు అవరు ఇంకా ఇప్పుడు లోకే లోకేష్ గారు కింద ఉన్నారు, pawan kalyan గారు హైప్ ఉన్నారు.
అంత సత్తా ఉంటది అంటారా?
ఇజ రేపు చంద్రబాబు తర్వాత సీఎం క్యాండిడేట్ ఎవరు? pawan kalyan గారు.
pawan kalyan గారు,
అపోజిషన్ సీఎం క్యాండిడేట్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి,
థర్డ్ ఎవరు?
లోకేష్ గారు ఉండాలి యాక్చువల్గా అయితే.
లేదు ఏది.
అదే మరి ఆ పవర్ ఉందంటారా?
అందుకే ఎందుకంటే ప్రజా దర్బార్ పెట్టారు లోకేష్ గారు. ప్రజా దర్బార్లో ఒక ప్రాబ్లం సాల్వ్ అవుతుందా? పోనీ ఆయన మాట్లాడుతున్న మాటలకి ఎవరైనా వచ్చి పోనీ దాన్ని కవర్ చేస్తున్నారా? దాంట్లో ఏదైనా మరి పోలీ ఎమ్మెల్యేలు ఆయన మాట వింటున్నారా? మొత్తం టోటల్గా మందు మద్యపాన నిషేధంలో మందుని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోల్ చేశారు. ఓకే, ఆయన సొంతానికి తీసుకున్నాడా, ఆయన మొత్తం టోటల్గా సొంతంగా బ్రాండ్లు పెట్టాడా అనేది అది ఎంక్వైరీ తర్వాత విషయం. మద్యపానం అనేది కరెక్ట్గా మొత్తం ఒక ఒక పక్కన పెట్టి మందు మందుని ఒక పక్కన పెట్టి కంట్రోల్ చేయడంలో కొంచెం సక్సెస్ అయ్యాడు. మనం ఏం చేసాం, మొత్తం టోటల్గా లాటరీ సిస్టంలో మందు ఇచ్చి ఏరులే పారేటట్టు చేసి మరి ఏదైతే బెల్ట్ షాపులు ఉంటే తాట తీస్తామన్నాం. మీరు తాట తీస్తారో లేదో తర్వాత విషయం, కానీ సందుకో బెల్ట్ షాప్ పెట్టారు, ఈదుకో బెల్ట్ షాపు, ఇంటికో బెల్ట్ షాపు. ఇది వాస్తవం. దాన్ని ఎక్సైజ్ పోలీసు వాళ్ళు మరి ఏమైనా చేయగలుగుతున్నారా? అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైనా చేయగలుగుతున్నారా? అక్కడ మన డిపా ఎస్పీలు ఏమైనా చేయగలుగుతున్నారా అంటే ఏం మాట్లాడినా ఎమ్మెల్యే అడ్డు. ఎస్పీ గారికి ఫోన్ చేసి ఎస్పీ గారికి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు, యా యా ఎస్పీ గారికి ఫోన్ చేసి ఏమంటే అక్కడ ఏదో జరుగుతుందంటే అంటే ఎమ్మెల్యే గారు చెప్పారండి, ఎమ్మెల్యే గారు చెప్పారండి, ఈవో ఏదైనా ఏదైనా పర్మిషన్ అంటే ఎమ్మెల్యే గారు చెప్పారండి, అదేమైందే బాబు అంటే మినిస్టర్ గారు చెప్పారండి.
అంటే చిన్న క్యాడర్ని. ఓకే.
అంటే I A S and I P S and chief minister and chief minister గారు ఎవరి మాటలు లేవు ఇక్కడ.
అంటే ఇప్పుడు ఈయన మాటకి విలువ లేదంటారా? ఉమ్.
ఎమ్మెల్యే గారు చెప్పారండి, మినిస్టర్ గారు చెప్పారండి. ఎందుకంటే recommended by M L A, recommended by ministry.
um. Minister.
అది దాన్ని ఉండకూడదని ఆయన ఒక కమిటీ వేసి చింతకాయల విజయ్ గారిని, కొంతమందిని వర్ల రామయ్య గారిని, పెద్దలందరినీ కమిటీ వేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించి వీళ్ళందరినీ కలిపి మొత్తం టోటల్గా పర్ఫెక్ట్గా సిన్సియారిటీ ఉన్న వాళ్ళని వేద్దామని ఆయన ఆలోచన చేశాడు.
ఉమ్.
ఆ ఆలోచనలో మొత్తం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని, సార్ మాకు ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్లు, ఎస్ఐ సిఎల్ ట్రాన్స్ఫర్లు, ఎస్ఐ ట్రాన్స్ఫర్లు, ఈఓలు ట్రాన్స్ఫర్లు మాకు లేకపోతే మా మాకు విలువ ఉండదండి, మాకు గౌరవం ఉండదండి మమ్మల్ని అని చెప్పి గత పాలకులు లాగే వీళ్ళు మా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించుకొని వాళ్ళు పోస్టులు వేసుకున్నారు. ఈ రోజు వాళ్ళు ఏం చేశారు, గత పాలకులాగే దండుకోవడం మొదలుపెట్టారు.
ఉమ్.
సిండికేట్ ఎవరండి? వైసీపీ టీడీపీ రెండు ఒకటైపోయాయి.
ఉమ్.
ఇక్కడ ఇక్కడ చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఫైట్ చేస్తున్నారు, కిందన అందరూ అందరూ ఒకటైపోయారు.
ఒకటైపోయారు.
ఒకటైపోయి మీరు బెల్ట్ షాపు చూపిస్తే తాట తీస్తా అన్నారు.
ఉమ్.
సందుకో బెల్ట్ షాప్ ఉంది, ఏం తాట తీస్తారు చెప్పండి?
ఉమ్.
ఇప్పుడు లోకేష్ గారు అక్కడ విశాఖపట్నంలో ఉన్నారు.
ఉమ్.
ఒక్కసారి ఆ విశాఖపట్నంలో అలా తిరిగితే మొత్తం ఒక వెయ్యి వెయ్యి బెల్ట్ షాపులు ఉంటాయి విశాఖ జిల్లాలో.
ఉమ్.
విశాఖ జిల్లాలో ఇలా వెళ్తే మీరు ఏ కుర్రోడిని అడిగినా కూడా వెళ్తే తిరుగుతాయి కదా.
ఓన్లీ జిల్లాలో. ఓకే. ఉమ్. ఉమ్.
అంటే ఇది పోలీసుల ప్రమేయం లేకుండా జరుగుతుందా? ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా జరుగుతుందా?
ఉమ్.
ఎంపీ ప్రమేయం లేకుండా జరుగుతుందా?
ఉమ్.
మా ఎక్స్ఎన్సిఎల్ ప్రమేయం లేకుండా జరుగుతుందా?
ఉమ్.
ఇది ఒకటి. మీరు గత పాలక పోలీసులు అవ్వచ్చు, ఈవోలు అవ్వచ్చు, వీరందరూ గత పాలకులే ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు దోచుకుంటున్నారని మీరే చెప్పారు, వాళ్ళు దాచుకుంటున్నారని మీరే చెప్పారు, వాళ్ళు కరప్షన్ చేస్తున్నారని మీరే చెప్పారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ వాళ్ళనే పెట్టడానికి మీ ఆంతర్యం ఏంటి?
అవును
అవునా కదా?
అవును.
ఆంతర్యం ఏంటి అంటే లోకేష్ గారు ఇంకెలాగ ఎదుగుతారు?
ఉమ్.
ప్రజా దర్బార్ ఆయన చేస్తున్నాడు, అక్కడ పని చేయకపోతే ఎవరు చేస్తారు?
సో లోకేష్ గారు తన సొంతంగా అంటే అందరి మీద ప్రభావం చూపేలాగా పనిచేసినప్పుడు మాత్రమే ఎదుగుతారని అంటారు మీరు.
మరి అంతే కదా. ఆయనకి అక్కడ పవర్స్ ఇచ్చి, అది కాదు, pawan kalyan గారికి పవర్స్ ఇచ్చారు, ఆయనకు పవర్ ఇవ్వలేదు.
ఉమ్. సో ఇప్పుడు ఉమ్.
ఆయనకు పవర్ ఇవ్వకుండా మీరు పవర్ చేసుకుంటే మొత్తం టోటల్గా ఇక్కడ వెళ్తున్నప్పుడు టీడీపీ పార్టీ ఎలాగ ఎదుగుతుంది?
అంటే
కార్యకర్త ఏం చేశాడు? మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ గారు కాస్త కోస్త కార్యకర్తలకు అండగా ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
మిమ్మల్ని మొత్తం టోటల్గా లోన్ పెట్టినప్పుడు ఆ యాభై ఆరు రోజులు కేసులు పడినా, ఇంకోటి పడినా, ఇంకోటి పడినా, బాధలు పడినా, కష్టాలు పడినా అండగా ఉన్నాడు.
ఉమ్. అండగా ఉన్నారు.
ఈరోజు ఏమైంది?
అవును.
ఆయనకు పవర్స్ లేవు. వాళ్ళు ఉన్న జగన్మోహన్ రెడ్డి దాంట్లో టాప్ అయినా ఉంచాడు.
ఉమ్.
ఆ ఈ టీడీపీ గవర్నమెంట్లో టాప్ కూడా తీసేశారు ఈ గవర్నమెంట్లో.
ఓకే.
ఎందుకు జేసీ దివాకర్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ప్రభాకర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో నా బస్సులు తగలబెట్టలేదు, టీడీపీ గవర్నమెంట్లో బస్సులు, బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలెట్టేశారని.
ప్రభాకర్ రెడ్డి. అంటే మళ్ళీ పాత పాలనే కనిపిస్తుంది అంటారా?
ఇది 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 వాదన, ఇది నా ఒక్కడిది కాదు, ఇది ఒక రాధాకృష్ణ గారిది కాదు, ఇది ఒక జేసీ ప్రభాకర్ రెడ్డి గారిది కాదు, ఒక జ ఒక టీడీపీ కార్యకర్తది కాదు. మేము కష్టపడ్డ కష్టానికి, మేము చూసే పాలనకి చంద్రబాబు నాయుడు గారు మేము ఇప్పుడున్న పదవులు కూడా ఏదో సడన్గా వచ్చే వాళ్ళకే వచ్చే తప్ప నిజమైన కార్యకర్తకు పదవి రాలేదు.
ఓకే.
నిజమైన మనిషికి మీరు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, నిజమైన కార్యకర్తను కలవట్లేదు, నిజమైన కార్యకర్తను మీరు కానీ లోకేష్ గారు కానీ కలగకపోతే మీ నిజమైన కార్యకర్తకి జనసేనకి షిఫ్ట్ అవుతూ ఉన్నారు అనేది వాదన.
కలవట్లేదు. ఓకే.
ఆ వాదన రాధాకృష్ణ గారు ధైర్యంగా చెప్పగలిగారు. బాబుకి ముప్పు, లోకేష్కి
బాబు వల్లే లోకేష్కి ముప్పు అనేలాగా చెప్పారు.
లోకేష్ ముప్పు అనేది తగ్గుతుంది. అందుకే లోకేష్ గారు ఏమీ చేయలేకపోతున్నాడు.
ఓకే.
ఒక జాయింట్ కలెక్టర్ గారు ఆ మాట ఆయన మాట వినట్లేదు. మాట్లాడితే సీఎం గారి దగ్గరికి వెళ్ళలేరుగా. ఆ జాయింట్ కలెక్టర్ గారు వైసీపీలో వచ్చిన మనిషి, బొత్స తాలూకు మనిషి. ఎవరు వేయించారు? కొణతాల రామకృష్ణ గారు వేయించారు.
ఓకే.
రేషన్ బియ్యం ఎత్తింది ఎవరండి? natti kumar. దానికి దాన్ని మొత్తం మొదలుపెట్టి మొదలుపెట్టింది నేను, కంప్లైంట్ ఇచ్చింది లోకేష్ గారికి, మూవ్మెంట్ చేసింది లోకేష్ గారు, పేరు వచ్చింది ఎవరికండి?
pawan kalyan గారికి.
Seize ship, seize the container. అసలు ఆగండి, అసలు కష్టపడింది పాపం ఆయన లోకేష్ గారు.
అంటే
కంప్లైంట్ ఇచ్చింది ఆరు నెలల నుంచి పోరాడింది నేను, కంప్లైంట్ ఇచ్చింది నేను స్వయంగా కలిసి, అంతే కదా.
అసలైన వాళ్ళకి పేరు వస్తలేదు అంటారా మీరు?
మరి లోకేష్ గారు ఎక్కడ పాపం ఆయన దీంట్లో లేనే లేడు. అంటే గవర్నమెంట్ ఏదైనా పట్టుకుంటే మంచిదే. అంటే ఆయన ఆయన మీకు అనకాపల్లికి ఆయన రాసిన లెటర్ మీద స్పందన లేదు, pawan kalyan గారి మాటకే స్పందన ఉంది.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు లోకేష్ గారిని ఏమంటారు? తండ్రి చాటు కొడుకు అని అంటారా మీరు?
మరి ఏమని అంటే దానికి దానికి సమాధానం చెప్పాల్సింది లోకేష్, చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఎందుకంటే ఆయన మాటకి Anakapalli joint collector and Anakapalli S P గారు ఎందుకు స్పందన ఇవ్వలేదు? pawan kalyan గారి మాటకి ఎందుకు అంత స్పందన ఇచ్చారు? ఆయన ఫస్ట్ తీసుకొచ్చింది.
pawan kalyan గారికి ఎక్కువ పవర్స్ ఉండడం వల్ల అనుకోవచ్చు కదా.
అంటే యాక్చువల్గా ఫస్ట్ పెట్టింది ఇది, అంతకు ముందే is a complaint, నేను ఇచ్చిన కంప్లైంట్ ఫస్ట్ పంపించింది ఆయనే.
ఓకే.
అలాంటి ఎన్నో కార్యక్రమాల్లో ఇప్పుడు ఉమెన్ ట్రాఫిక్ అవ్వచ్చు, లేకపోతే గల్ఫ్ నుంచి మనుషులు అవ్వచ్చు, లేకపోతే ఇంకొకడ అవ్వచ్చు, ఇంకొకడ అవ్వచ్చు. Heavy is a worker and Lokesh గారు.
లోకేష్ గారు. ఓకే.
మరి ఆయన వర్క్ని ఎవ ఎలాగ ఎక్కడి నుంచి తొక్కేస్తున్నారు? ఎందుకు ప్రెస్ కవర్ చేయట్లేదు? ఎందుకు సోషల్ మీడియా డల్గా ఉంది?
కవర్ చేయట్లేదు అంటారా?
టీడీపీ సోషల్ మీడియా ఎందుకు డల్ ఉంది? ఎందుకు టీడీపీ సోషల్ మీడియా అప్డేట్ అవ్వలేదు?
జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా అప్డేట్ ఉంది, pawan kalyan గారిది హెవీ అప్డేట్ ఉంది, లోకేష్ గారిది సోషల్ మీడియా ఎందుకు అప్డేట్ అవ్వలేదు?
pawan kalyan గారిది కూడా అప్డేట్ ఉంది. అంటే మరి చంద్రబాబు గారిని హైలైట్ చేస్తున్నారు కదా.
చంద్రబాబు నాయుడు గారిని హైలైట్ చేస్తే లోకేష్ గారు రేపు కాబోయే సీఎం కదా, రేపు కాబోయే యువనాయకుడు కదా, రేపు కాబోయే టీడీపీకి మా వంశధారకుడు కదా, మరి ఆయన్ని ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత ఉంది కదా.
లోకేష్ గారు తీసుకు ముందుకే
మరి అందుకే దాని బాధతోనే ఆ కష్టంతోనే ఆయన ఏం పెట్టారు, బాబుకి ముప్పు, లోకేష్ గారు బాబు వల్లే లోకేష్ గారికి ఆయన చేసిన పని కష్టం బయటికి రావట్లేదు, pawan kalyan గారు పెరుగుతున్నారు, పెరగాలి, ఎస్ ఆయన పార్టీ ఆయన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు, it's right. B J P party B J P పెరగడానికి ప్రయత్నం చేసుకుంటారు, it's right. T D P party పెరగడానికి లోకేష్ గారిని ఎందుకు ముందుకు తీసుకురావట్లేదు అనేది ఇవన్నీ నేను ఉదాహరణకు చెప్పుకుంటూ వచ్చా.
ఎందుకు ముందుకు తీసుకురావట్లేదు అనేది. ఓకే.
కార్యకర్తల ఆవేదన, జెండా పట్టుకున్న కార్యకర్త జెండా పట్టుకుని గేటుకాడే ఉండిపోయాడు. కానీ మీరు ఎవరో వస్తే టిక్కు టక్కు టా వేసుకుని వచ్చిన వాళ్ళు లోనకి వెళ్ళిపోతే కూర్చుంటే వాళ్ళు చూస్తూ ఉన్నారు, నా జీవితం అంతా ఈ జెండా పట్టుకొని నించోడమేనా, జిందాబాద్ జిందాబాదేనా, అసలు నాకంటా ముందు వచ్చాడు, నాకంటా వెనక వచ్చాడు, నాకంటా రోడ్డు మీద మామూలుగా తిరిగేవాడు ఈరోజు టక్కు టై వేసాడు, ఏదో మొత్తం టోటల్గా ఒక పది లక్షలు డొనేషన్ ఇచ్చి బయట కారులో వెళ్ళిపోయాడు.
టికెట్ ఇస్తున్నారు.
కానీ నా జీవితం ఈ జెండా పట్టుకోవడం వల్ల నా పిల్లలు నా ఆప వ్యాపారం దెబ్బతిని నేను మొత్తం టోటల్గా నా జీవితం అంతా తెలుగుదేశం పార్టీ ఉన్నా నా లైఫ్ దారబోసా. కానీ నాకంటా చిన్నవాడు, నాకంటా ముందువాడు, నాకంటా వెనకవాడు, నేను కూర్చుంటే నించునేవాడు, ఈరోజు నా ముందే ఆ జెండా పట్టుకొని నేను అలాగే ఉన్నా, కానీ నాకంటా ముందు ఒక బెంచ్ కారు వేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటే అంటే నాకు నాకు న్యాయం ఎక్కడ జరిగింది, ఎక్కడ అన్యాయం జరిగింది, ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, లోకేష్ గారు చెప్పాలని ఇది ఒక కార్యకర్త ఆవేదన, ఒక కార్యకర్త బాధ.
ఓకే.
కార్యకర్తగా ఎదుర్కొంటూ వస్తూ ఉంటే ఆయన కార్యకర్తగా ఈరోజు మనం ఎవరికి ఏమి ఇచ్చారు? ఒక అరవింద్ కుమార్ గౌడ్ గారు ఈరోజు పరిస్థితి ఏంటి, ఒక ఎంఎన్ శ్రీనివాస్ గారు పరిస్థితి ఏంటి ఈరోజు పరిస్థితి తెలంగాణలో. అలాగే అక్కడ వర్ల రామయ్య గారు ఓడిపోయే సీటు రాజ్యసభ ఇచ్చారు, గెలిచే సీటు సతీష్ గారికి ఇచ్చారు. ఇలాంటివన్నీ అనుమానాలు చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయంట.
అనుకోకుండా అనురాధ గారు గెలిచారు, ఒకవేళ అనుకోకుండా గెలకపోతే అనురాధ గారు ఓడిపోయేవారు. కనుక ఇవన్నీ కూడా నిలబడి పార్టీని నమ్ముకున్న వారు చాలామంది వెనక ఉన్నారు. కూనా రవికుమార్ గారు వెనకున్నారు, బందాలం అశోక్ గారు వెనకున్నారు. ఇవన్నీ ఇది నేను మాట్లాడే మాటలు కావు, చాలామంది ఉన్న మాటల్లో టీడీపీలో ఇంకా చాలామంది ఉన్నారు.
చాలా మంది టీడీపీ
ఎందుకంటే ఇవన్నీ మీ టీవీ సరిపోదు, టైం సరిపోదు కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలా, లోకేష్ గారు అర్థం చేసుకోవాలా.
ఓకే.
పార్టీ పునర్వైభవం తీసుకొచ్చి దత్తాల పాలకుల్లాగా కాకుండా మనం ఇప్పుడు టీడీపీ నాయకత్వాన్ని గట్టిగా బలపరచాలి అంటే కార్యకర్త బలంగా ఉండాలి, కార్యకర్తను కాపాడాలి, కార్యకర్త నిలబడాలి. అది నిలబడాలంటే లోకేష్ గారు ముందుకు రావాలి.
Okay
అందుకే రాధాకృష్ణ గారు ఆయన ఆవేదనని మాలాంటి వాళ్ళు నేను గారు చాలామంది చెప్పలేరు కాబట్టి అన్ని కోట్ల మంది జనం ఆవేదనని ఆయన చెప్పగలిగాడు.
okay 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 Natti Kumar గారు, thank you so much.
Thank you అమ్మా, thank you.